అన్న అందరికీ నమస్తే. అంగరంగ వైభవంగా హైదరాబాద్లో వినాయక చవితి నవరాత్రి సెలబ్రేషన్ జరుగుతున్నది. చాలా సంతోషం అనిపిస్తుంటుంది. పేపర్లలో ప్రకటనలు, కోఆర్డినేషన్ కమిటీ డిస్కషన్లు అయ్యి మేము ఇన్ని లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం, ఇది చేసినామని మీరు ఆశ్చర్యపోతారు. చాలా ప్రాచీన గుడి ఇది. ఇది నేరేడ్మెట్ ఊరు. ఇక్కడ ఒక్క స్ట్రీట్ లైట్ కూడా వెళ్తుంది చూడన్న. స్ట్రీట్ లైట్ లేవన్న. ఇక్కడ మండపం ఉంది. ఇగో ఇక్కడ చూడన్న, స్ట్రీట్ లైట్. బస్ స్టాండ్ల పరిస్థితి చూడన్న. బస్ స్టాండ్, అది బస్ స్టాండ్ అన్న, నేరేడ్మెట్ విలేజ్ బస్ స్టాండ్. అక్కడ ఎవరు కూర్చోడంటే లైట్ లేదు, ఏం లేదు. అది ఘోరమైన పరిస్థితి. ఇగో స్ట్రీట్ లైట్ ఒకటనే వెలుగుతుందా అన్న? ఇగో ఇక్కడ చూడనా, స్ట్రీట్ లైట్ గల్లీ మొత్తం. ఆడ వినాయకుడు ఉన్నది. పాపం కాలనీ వాళ్ళు సొంత పైసలతో లైటింగ్ వేసుకున్నారు. కానీ ఇక్కడ మేము ఏం ఏర్పాట్లు చేసారు? ఇక్కడ లైట్లు బంద్ అయితే లేదు. అడిగే నాదుడు లేడన్న. దీన్ని కూడా అడగాల, ప్రజలు అడగాల. ఇలా కార్పొరేటర్లకు, ఎమ్మెల్యేలకు ఇవి తెలియదా? పండగ అవుతుంది మరి రావాలని అంటే మేము పోయి ఇన్విటేషన్ ఇచ్చి వస్తారు, వాళ్ళంతా వాళ్ళు రారు. అంటే వీళ్ళకి ఎట్లుండాలంటే తెల్ల బట్టలు, పెద్ద పెద్ద కార్లు ఉన్న ఇంటికే వస్తారు. ఇట్లాంటి గరీబుల బస్సులలో వినాయకులు పెడితే రారా? ఇటు పోయి మేము బొట్టు పెట్టి పిలవాలనా? వాళ్ళంతా వాళ్ళు రారా? ఇది ఇంత పెద్ద సిస్టమ్ ఉంది జిహెచ్ఎంసీలా, స్ట్రీట్ లైట్ ఏడు వెలుగుతుంది తెలియదు వాళ్ళకు. అవు అక్కడ చూడన్న, మెయిన్ రోడ్ ఇక్కడ అంతా చూడరు. మెయిన్ రోడ్ మొత్తం లైట్లే లేవు. అడిగేటోడే లేడు. ఎవరిని అడగాలన్న చెప్పు? మీలాంటి వాళ్ళు అన్న నయం మంచిగా వచ్చారు మీరు, వచ్చి దీన్ని కవర్ చేస్తారు సార్, గట్టి కవర్ చేయరు అన్న. ఇది రేవంత్ రెడ్డి గారికి పోయేటట్టు చూడరు. ఆయనకు అది కూడా చెప్పాలా, లైట్ లేదని రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. మరకాని నేనంటే నేను ఎవరినో కించపరచలేదు ఎమ్మెల్యే. దీన్ని ఎవరు చూడాలి? ఇంత పెద్ద లైన్. మాకు 1,00,000 మంది క్యాడర్ ఉన్నది ఒక పార్టీ అంటది, మాకు రాష్ట్ర దేశంలోనే ఎక్కువ మెంబర్షిప్ ఉన్న పార్టీ అంటది. మరి మీ కార్యకర్తలు చూస్తలేరా? ఇవి మేము ఇట్లా మైకుల కూడా వచ్చి ఒరితే కానీ తెలియదా మీకు? పండుగ పూట నా లైట్లు లేవు. ఈ పండుగ వాతావరణం ఉందా? ఇది ఏడనో లేదు. సెక్రటరియట్ 10 కిలోమీటర్ దూరంలో ఉన్నాం మనము. మారుమూల ప్రాంతం కాదు. అందరూ ఏమనుకునేటోళ్ళు, టీవీలో చూసేటోళ్ళు, ఏదో ఊరు అనుకునేటోళ్ళు.
మల్కాజిగిరి రోడ్డు పెద్ద నియోజకవర్గం అంటుంది.
మల్కాజిగిరి పార్లమెంట్ పెద్ద నియోజకవర్గము. స్కూల్, ఆ స్కూల్కి లైట్లు లేవు. ఎవడన్నా దుంకుతాడు, అలా ఎవడన్నా పోతాడు, ఎవడన్నా రెస్పాన్సిబిలిటీ అంటే కోపం వస్తుంది. పబ్లిక్ ఇట్లా మాట్లాడతారు. ఏమో వీళ్ళు ఏమనుకుంటారు తెలుసా అన్న? రాజకీయ నాయకులు పబ్లిక్ ఇట్లనే మాట్లాడతారు. పబ్లిక్ అంటే మరి మీరు ఏం చేస్తారు? నేను లీడర్లు అందరినీ ప్రశ్న, అన్ని పార్టీలు అన్నారే, నేను ఒకటే అడుగుతున్నా, మీరు అందరూ ఓ ఇట్లా రాయి, మన రిపోర్ట్ కార్డు ఉంటుంది కదా, నేను ఈ పార్టీ ఇది చేసినా, ఈ పార్టీ ఇది చేసినా, వాళ్ళు ఏం రాస్తారు తెలుసా? నేను ఇన్ని బూతులు తిట్టినా, నేను ఇన్ని దాడులు చేసినా, ఇవి రాస్తారు తప్పితే గిన్ని పనులు చేసినా రాయమన్నా.
మీరు గెలిచినప్పటి నుంచి కూడా ఎమ్మెల్యే కనబడతలేదు కదా.
ఎమ్మెల్యే కాదన్నా, దీనికోసం ఎమ్మెల్యే రావాలన్నా, దీనికి ఎమ్మెల్యే రావాలన్నా, కొన్ని ఎమ్మెల్యే వస్తలేడు. అధికార బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వస్తలేడు. మరి కాంగ్రెస్ లీడర్ రావచ్చు కదా అన్న, బీజేపీ వాళ్ళు రావచ్చు కదా. నేను అన్ని పార్టీలను అంటున్నాను. ఎవరు ఈ పార్టీ రూలింగ్ ఉంటేనే చేస్తారా అంటే నీకు నీ ఎమ్మెల్యేనే అయితేనే నువ్వు పని చేస్తావు, నేను కార్పొరేటర్ చేస్తేనే నువ్వు పని చేస్తావు. అంటే సమాజం కోసం నీకు ఒక బుగ్గ కారిస్తేనే పని చేస్తావు తప్పితే స్వచ్ఛందంగా మరి ఎందుకు చెప్తావు పెద్ద పెద్ద చోట మేము స్వచ్ఛందంగా పనిచేసి, స్వచ్ఛందంగా పనిచేసి ఎందుకంటారు మళ్ళీ మీరు? ప్లీజ్ కైండ్లీ ఇదంతా కవర్ చేయండి. రేపన్నా చూద్దాం ఎన్ని మీరు దీనికి కౌంట్ డౌన్ పెట్టురు అన్న, ఇప్పటి నుంచి ఎన్ని రోజులు స్పందిస్తారో చూద్దాం. దీన్ని ట్యాగ్ చేయండి, జిహెచ్ఎంసీ మేయర్కి ట్యాగ్ చేయండి, జిహెచ్ఎంసీ కమిషనర్కి ట్యాగ్ చేయండి, ఎమ్మెల్యేకి ట్యాగ్ చేయండి, ఎంపీ ట్యాగ్, ఎవరు స్పందిస్తారో చూద్దాం అన్న, మీకే తెలుస్తుంది. ఎంతసేపు ఎంత ఈ లైట్లు ఎంతసేపు చూద్దాం, ఒక చూద్దాం ఏ పార్టీ వాళ్ళు స్పందిస్తారు ఎంతసేపు. ఇలా నా ఇంటికి అడుగుతలేను, యాదగిరి వాళ్ళ ఇంటికి అడుగుతలేను నేను. ఇది సమాజం అన్న, రోడ్ అన్న, బస్ స్టాండ్ చూడన్నా ఎట్లుందన్న, ఘోరమైన పరిస్థితి అన్న. స్కూల్ అన్న చూడు పరిస్థితి. ఎవరు అందరికి ట్యాగ్ చేయనా చూద్దాం ఎంత ఫాస్ట్గా స్పందిస్తారు.
ఇట్లా పోయి చూడన్న రోడ్డు మీద మొత్తం రోడ్ అంతా చీకటి ఉంది.
ఇగో, ఇగో, పిల్లలు వాళ్ళు చూడు ఎంత చీకటి ఉంది. ఇగో, ఈ పిల్లలు చూడు అందరూ.
వారం రోజుల నుంచి లైట్లు లేవన్న, పండుగ అంతా అయిపోతుంది.
చెప్ప ఉందా పండు లైట్ ఉందా
వారం రోజుల నుంచి అన్న పండుగ అంతా అయిపోతుంది. అసలు లైట్లు ఏం లేవు, గల్లంతా చీకటి ఉందన్న.
అరే చీకట్లు
చేపియరా అన్న జరా.
చూడు, ఆ బాబా ఆవేదన, చీకటి ఉందని దూరం వచ్చి నిలబడు.
మాది దుకాణం ఉందన్న.
దోమలు అన్న, దోమలు విపరీతమైన దోమలు. ఎవరు చెప్పాలన్నా దోమల గురించి కూడా ఎమ్మెల్యేకి చెప్పాలి నాన్న. ఏం ఎట్లా నచ్చిన దోమలు?
ఏ ఫుల్ దోమలన్న, ఫుల్ దోమలు అన్న, ఎవరు పట్టించుకుంటారు లేరు.
మళ్ళీ ఏం చెప్పాలనుకుంటున్నావు సీఎం రేవంత్ రెడ్డి సార్కి ఏం చెప్పాలను?
పండుగ ఉందన్న, పండుగ అన్నప్పుడు ఎట్లుండాలన్న మన గల్లీ మన అందరు ఏపియాలన్న, ఎవరు ఏపిస్తలే పట్టిస్తలే అన్నారు.
Thank you అన్న. జర ప్లీజ్ కవర్ చేయన్న. అందరికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరికి ట్యాగ్ చేయి, మనం చూద్దాం అన్న ఎవరు స్పందిస్తారో చూద్దామండి. రేపటి వరకు ఎవరు స్పందిస్తారో చూద్దాం అన్న. Thank you అన్న.